స్వామియే శరణమయ్యప్ప. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద హరిహరపుత్ర అయ్యప్ప దేవాలయం నుంచి శబరిమల కొండకు అయ్యప్ప స్వాముల పాదయాత్ర కొనసాగుతోంది. రాజగురు స్వామి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పాదయాత్ర కార్యక్రమాన్ని మనం ఇప్పుడు చూద్దాం.
దేవన్ శరణం, దేవి శరణం, దేవి శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, నమ్ముడ యాత్ర శబరి యాత్ర యారై కాణ యారై కాణ స్వామి కండల్ మోక్షం కెట్టు, స్వామి మారే అయ్యప్ప మారే దేవన్ మారే దేవి మారే భగవాన్ మారే భగవతి మారే స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామి పాదం అయ్యప్ప పాదం స్వామి పాదం అయ్యప్ప పాదం దేవన్ పాదం దేవి పాదం భగవన్ పాదం భగవతి పాదం భగవతి పాదం స్వామియే అయ్యప్పో స్వామి శరణు అయ్యప్ప శరణు దేవన్ శరణు దేవి శరణు చిన్ముద్రధారి కేశవనందన హరిహర బ్రహ్మ.
దేవాన్ శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం. అయ్యప్ప, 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 స్వామి కారణ, మోక్షం కెట్టు, స్వామి కండల్, అయ్యప్ప మారే, స్వామి మారే, దేవి మారే, దేవన్ మారే, భగవతి మారే, భగవాన్ మారే, అయ్యప్పో స్వామియే స్వామియే, అయ్యప్ప పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, దేవి పాదం, దేవాన్ పాదం, భగవతి పాదం, దేవాన్ పాదం, భగవాన్ పాదం, అయ్యప్పో స్వామియే, అయ్యప్ప శరణం, స్వామి శరణం, దేవి శరణం, దేవాన్ శరణం. అయ్యప్ప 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 అయ్యప్పో.
కరుణించప్ప, దీవించప్ప, దీనదయాల, తిలకర తేజ, రాజాధిరాజ, రాజగురుదేవ, రాజగురుదేవ, స్వామియే అయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవన్ శరణం, దేవి శరణం, శక్తాన్ శరణం, శక్తి శరణం, ఈశ్వర శరణం, ఈశ్వర శరణం.
అయ్యప్ప, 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 అయ్యప్పో స్వామియే, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, దేవి శరణం, దేవం శరణం, శక్తి శరణం, శక్తాన్ శరణం, ఈశ్వరి శరణం, అయ్యప్ప
భగవన్ పాదం, భగవన్ స్వామి పాదం.
భగవతి పాదం, అయ్యప్ప పాదం,
స్వామి పాదం స్వామి పాదం గంట స్వామి పాదం గంట స్వామి పాదం స్వామి పాదం స్వామి పాదం గద స్వామి పాదం గద స్వామి పాదం. యారై కానన యారై కానన స్వామియ కానన స్వామియ కానన స్వామియ కండల్ మోక్షం కెట్టు స్వామియ కండల్ మోక్షం కెట్టు మోక్షం కెట్టు స్వామియ కండల్ మోక్షం కెట్టు స్వామియ కండల్ ఫలాభిషేకం స్వామికే స్వామికే అభిషేకం స్వామికే అభిషేకం పెరుగాభిషేకం స్వామికే పెరుగాభిషేకం స్వామికే స్వామికే అభిషేకం స్వామికే అభిషేకం అభిషేకం స్వామికే అభిషేకం పన్నీరభిషేకం స్వామికే పన్నీరభిషేకం స్వామికే.
దేవి శరణం దేవా శరణం. భగవానే భగవానే భగవతియే భగవతియే భగవానే భగవతియే భగవానే.
మహాపాదయాత్ర వాసనే.
శరణమయ్యప్ప శరణమ.
అయ్యప్ప పాదం స్వామి పాదం స్వామి అప్ప శరణమప్ప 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 పురవాస
అయ్యప్ప
గురుస్వామి వీడ.
అయ్యప్ప
రాజాదిరాజ పందళ రాజ
అయ్యప్ప అయ్యప్ప
పంబా బాల.
అయ్యప్ప.
ఏడుకొండలవాడ వెంకటరమణ. భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై జై మాతా భారత్ మాతా, జై జై మాతా భారత్ మాతా, ఓ మాతా కీ, ఓ మాతా కీ, ఓ మాతా కీ, ఓ.
అయ్యప్ప శరణం.
పక్క పంట అయినా చూసిండు.
మాట్లాడతావా?
ఏ మాట్లాడు, ఇది లింక్ పెట్టుర్రి నాకు.
అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం.
అయ్యప్ప స్వామియే అయ్యప్ప.
అయ్యప్ప స్వామియే. స్వామి శరణు ఎప్పుడే స్వామి పాదం.
అయ్యప్ప పాదం.
గురు స్వామి గల దైవమే, ముస్తాబాదీశానే, మణికంఠ భగవానే, ధర్మ శాస్తావే, సకల సమస్య పరిష్కార కర్తనే, రోగ నివారణ ధన్వంతరా మూర్తివే, పిలిచిన పలికే దైవమే, అన్నదాన ప్రభువే, స్వామియే స్వామియే శ్రీ స్వామియే ముస్తాబాదీశానే, మణికంఠ భగవానే, రాజగురు స్వామి గల దైవమే, స్వామియే.
పాదాభివందనాలతో ఒక మారుమూల ప్రాంతమైనటువంటి ముస్తాబాద్లో హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం ఎప్పుడు నిర్మించబడ్డది?
రెండు వేల మూడులో స్వామి.
అప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రస్థానంలో శబరిమలకు ఎన్నిసార్లు పాదయాత్ర నిర్వహించడం జరిగింది?
నేను ఒక ఇదే పదమూడవ పాదయాత్ర స్వామి. ఇప్పటి వరకు ఈ పాదయాత్ర పరిపూర్ణ చేస్తే పదమూడు పన్నెండు అవుతుంది. మధ్యలో మా కొంచెం ఆతంకం వచ్చి మా అమ్మ స్వామి స్వామి శరణం అయితే వెళ్ళిపోయినా. మా మా అయ్యప్ప స్వామి పాదయాత్ర వాసుడే. స్టార్టింగ్ నేను పాదయాత్ర రమ్మని రమ్మని చెప్పారు వాళ్ళు. ఒకసారి పాదయాత్రకు పోయినాం శబరిమల, నేను అయ్యప్ప స్వామి గుడి కట్టలేనని వెళ్ళిపోతే తను కాదని, అయితే అక్కడ ఒక గురుస్వామి దగ్గర తమిళనాడులో ఉండి మూడు సార్లు మీరు పాదయాత్ర చేయండి స్వామి, మీ దగ్గర గుడి అవుతుందని చెప్పారు స్వామి. దానివలన మూడు సార్లు కష్టమైతే అనుకున్నాం. అటువంటి భగవంతుడు చాలా ఆనందంగా ఈ శరీరం అంతా ప్రాణమే ఆయనే, మనం ఏమి లేదు, ఎంత అవస్థ ఉన్నా కానీ ఆయనని అనుకుని మా స్వాములతో పోతున్న ప్రతి ఒక్కరికి కూడా ఎంత బాధ ఉన్నా మా తండ్రి దగ్గర మా గురుస్వామితో వెళ్ళాలి, వారికి సంతోషపరచాలనే విధ విధమని మన మన స్వాములు అందరూ నాకు ప్రోత్సహించుకుంటే దాన్ని తోలుకపోతారంటే ఇది ఆనందయాత్ర అని ప్రార్థన చేసుకుంటారు స్వామి. ఇప్పటిదాకా ఆనందమే జరిగింది. ఇంకా కూడా ఆ భగవంతుడు ఆనందంగా నన్ను ఆనందంగా అనుగ్రహిస్తే చాలన్నది ప్రార్థన చేసుకున్నా అయ్యప్ప స్వామి. ఏ శరణమయ్యప్ప. ఓం నమో భగవతే భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రతుభ్య నమో నమః. అఖిలాండకోటి బ్రహ్మణ నాయక మహాపాదయాత్ర వాసనే శరణమయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. మనము శబరిమలకు అంటే ఎన్నో సంవత్సరాలు మాలేసుకుంటున్నాం. అందరూ అందరూ దీక్షదారులు చాలామంది ఉన్నారు, చాలామంది గురుస్వాములు ఉన్నారు. కాకపోతే మనం బాగా మన స్వాములు కూడా ఒక పది నిమిషాలు ఒక అర్ధ గంట కూడా పని లే పని ఇచ్చిపెట్టలేకుండా ఉన్నాం. అందులో కూడా ఆ భగవంతుని మీద నమ్మకం మీద ఈరోజు మనం పాద బలంద దేహబలంద అనుకుంటూ పాదయాత్ర పోతున్నాం. ఎవరి గురించి అంటే ఈ రోజులో మాల వేసుకునే నియమము ఆ దీక్షాచారులు కూడా బాగా తక్కువ చేస్తున్నాం. అధిక ప్రసంగం చేయడము అది ఇచ్చిపెట్టాలి. మాల వేసుకుంటే సాక్షాత్ అయ్యప్ప స్వరూపులు అయి ఉండాలి. మనం ఆ అయ్యప్ప స్వామి ఆ ఆ జా శబరికొండలో ఉండి చిరంజీవిలో ఉన్నాడు. ఆయన మా రూపంలో వెలుస్తాడు. మాల ఎప్పుడు పడుతుందో అప్పుడు ఆయన వచ్చి మా శరీరంలో ఉంటాడు. ఆయననే సాక్షాత్ ఎంతోమంది భక్తులు కూడా ఈరోజు చూడు ఎన్నో పాలభిక్షలు, పండ్లు, అన్నదానము ఎన్నెన్నో ఇస్తున్నారు. ఎవరి గురించి? సాక్షాత్ అయ్యప్ప గురించి ఇస్తున్నారు. ఆయన మానవ రూపంలో వచ్చి అదన్ని పూజించ తీసుకుంటాడు స్వామి. దాని గురించి ప్రతి ఒక్కరు కూడా అరవై రోజులు దీక్ష చేయాలి. నలభై ఒక్క రోజు కాదు, అరవై రోజులు దీక్ష ఇస్తేనే మన పరిపూర్ణమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా అధిక ప్రసంగం చేయకుండా ఆ స్వామి అద్భుతంగా కలియుగంలో ఎంతమంది దేవతలు లాస్ట్కి ఆయన కలియుగ పురుషుడై జన్మే స్వామి మనకి ఎవరు ఈరోజు దీక్ష ఇచ్చిందంటే ఇది మన సనాతన ధర్మం రక్షించడానికి ప్రతి ఒక్కరు కూడా మన స్వామి గురించి మీరు ఆలోచించి ఆ దీక్ష చేయండి. ఈ శబ ఈ పాదయాత్రలో ఎంతో అనుభూతి ఉందంటే అంత అనుభూతి ఉంటుంది స్వామి. ఈరోజు మనం మాల వేసుకుంటాం, కొన్ని రోజులు దీక్ష వేసుకుంటాం, చక్కగా శబరిమల పోతే ఈరోజు మనం అందరు భక్తులు కూడా ఏమంటారంటే హైలైట్ స్వాములు అంటారు. హైలైట్ స్వాములు కాదు, లోక కళ్యాణార్థం ఉన్న స్వాములు. అయ్యప్ప తన ఉన్న తత్వమే వేరే. ప్రతి ఒక్కటి కూడా అయ్యప్ప స్వామి అంటే సామాన్యుడు కాదు తండ్రి. అందరు భక్తులు కలపడానికి ఆ స్వామి అవతారం ఎత్తిండు. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి మీరు చేయండి. దీక్ష అంటే ఒట్టిది కాదు, మౌనం ఉండాలి, అఖండ భక్తి ఉండాలి. మాల వేసుకున్నాం శబరిమల పోదామని ముచ్చట కాదు. చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు తల్లిదండ్రులు కూడా మించిన దైవం లేదు. అది అందరు చేస్తారులే, కాకపోతే ఇంకొన్ని కూడా నొప్పియద్దు, మనం ఇంకొకరి కించపరచద్దు. ఈ కార్యక్రమం చేసుకుని మీకు ఆ భగవంతుడు పరిపూర్ణ అనుగ్రహిస్తాడు. మన సనాతన ధర్మాన్ని గురించి ఆ స్వామి అవతారం ఎత్తిండు. కేరళ రాష్ట్రంలో ఉన్నాడు. ఎందుకు? అక్కడ కుల కుల మతాలు బాగా మంది ఉన్నారు. అక్కడ నిలిచి ఈరోజు మనం ఇంతమంది పోతున్నామంటే ఎంత అద్భుతం స్వామి. మనమే కాదు, చాలా మంది పాదయాత్ర పోతున్నారు. ఆ పాదయాత్ర వాసులకు మన స్వాములకు ఆ భగవంతుడు దేహబలంద పాదబలంద ఇచ్చి మీరందరు ప్రోత్సాహంతో ఈ శబరిమల పోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా అరవై రోజులు దీక్ష చేయండి, మౌనంగా ఉండండి, మంచిగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు. స్వామి శరణమయ్యప్ప.
గురుస్వామి, కఠోరమైనటువంటి ఈ దీక్షలో ఎదురయ్యే పరీక్షలు ఎలా ఉంటాయి?
ఓ
శిష్య బృందానికి చెప్పేటువంటి సూచనలు, సందేశాలు ఏమిటి?
ఎన్నెన్నో ఉంటాయి తండ్రి. ఆ భగవంతుడు మానవ రూపంలో వచ్చేస్తాడు. అది నూరుకు నూరు సత్యం. ఇప్పుడు మన దగ్గర ఉన్నాడు. అయ్యా అంటే ఉరికి వచ్చి ఆయన ఆ సేవ చేసుకుంటాడు. అటువంటి మహిమ ఉంది. శిష్యురాల కంట్రా వాళ్ళకు ఒక్కసారి మూడు సార్లు వేసారంటే వాళ్ళందరూ చేంజ్ అయిపోతారు స్వామి. స్వామి తత్వం అట్లా ఉంది. ఎంతోమంది సనాతన ధర్మం గురించి మన ఒక మంచితనం, అమ్మ నాన్నకు ముక్కని వాళ్ళకు కూడా ఒక్కసారి మాల వేస్తే రెండోసారి తల్లిదండ్రులకి ప్రార్థన చేసుకొని పోతారు. అదొక నియమం అయిపోయింది. అటువంటి చాలా అద్భుతం. కాకపోతే దాన్ని కొంతమంది భక్తులు కూడా మనకు మాలంటే సీనియర్ గురుస్వాములే కానీ ఇంకెవరు కానీ దాన్ని ఆచరిస్తలేము. ప్రతి ఒక్కరు కూడా అయ్యప్ప స్వామి అంటే ఏందని తెలియాలి, మీకు ఆచరించాలి. మా తండ్రి మాతనాడు మాట్లాడే మణికంఠుడు ఆయన ఇప్పుడు పిలిస్తే ఇక్కడికి వస్తాడు. అటువంటి మహిమ ఆయన దగ్గర ఉంది. అంటే ప్రతి ఒక్క దేవతలు కూడా మన దగ్గర ఉన్నాయి. అందులో ఈయన మాత్రం ఒక మూడు పలుకులు ఉరికేస్తాడు అనేది ఉంది. స్వామియే శరణమయ్యప్పని పిలిస్తే చాలు, శరణమంటే మరణం లేదని అంటాం. అటువంటిది మహాభగవంతుడు తన ఆ మహిమ అనేది మరవలేని స్వామి. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. కన్యాస్వాములకు అంటే మనకు శబరి యాత్రలు ఎట్లుందంటే ఒక సంవత్సరం ఇప్పుడు మన స్వాములు ఉన్నారు, కన్యాస్వాములు ఎంతమంది వచ్చినా తోలుకపోతారు. ఎందుకు? కన్యాస్వాములు అంటే అయ్యప్ప ప్రీతి అనేది ఒక ఒక ఇది ఉంది స్వామి. అయ్యప్ప అంటే అందులో వస్తారు, వాళ్ళకి ఏం తెలియదు. అందులో ఈ కన్యాస్వామి అంటే అయ్యప్ప ఒక వాక్ ఉంది. అక్కడ ఆ స్వామి లోక కళ్యాణార్థ నేను పెళ్ళి కథలు పెద్దగా ఉన్నాయి. కన్యాస్వామిలు వస్తే కన్యాస్వాములు రాకపోతే నేను ఇక్కడ ఉండా, కళ్యాణం చేసుకుంటా, నేను గృహస్థుడు అయితే అనేది ఒక ఒక కథ ఉంది. కాకపోతే ప్రతి ఒక్కరు కూడా ఏటా ఏటా అది ఎంతమంది అంటే ఎక్కడెక్కడ నుంచి వస్తారు, కన్యాస్వాములు తయారవుతారు. కన్యాస్వాములు ఎట్లు ఉండాలి, కన్యాస్వాములు వేస్తాం, తొలకపడ్డలు చాలా మంది ఉన్నారు. డబ్బు లేకపోతే కూడా కన్యాస్వామి మాలేసుకుంటే ఎవరెవరో గురుస్వాములు వచ్చి వారిని తోలుకపోతారు, అంత అనుగ్రహం ఉంది. కన్యాస్వాములు చేసే ఆచరణ కూడా బాగుండాలి. కన్యాస్వామి అంటే సాక్షాత్ అయ్యప్ప స్వరూపులే నమ్ముతున్నాం. వారు కూడా కన్యాస్వామి అనేది నేను నేను కాదు, నేను అంతా అయ్యప్ప దాసుని, నా అనేది ఎక్కడ చెట్టుకు కాలుకు పాదానికి ఎక్కడ దండ పెట్టే ప్రవర్తన వాళ్ళ దగ్గర ఉండాలి. అప్పుడు స్వామి ప్రతి రోజు ప్రతి క్షణంలో కూడా ఉంటాడు, ప్రతి క్షణంలో ఉండి కూడా ప్రతి వాక్కిస్తాడు స్వామి. అటువంటిది కన్యాస్వాములు కూడా ఎంతోమంది తోలుకపోతున్నాం, వాళ్ళు కూడా అట్లా ఆచరించాలి. కన్యాస్వాములు అంటే ప్రేమము, కన్యాస్వాములు కూడా మంచిగా ఆచరిస్తే అయ్యప్పను వాళ్ళు చూడగలుగుతారు. స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
స్వామి.
అదేమైతే చెప్తాం స్వామి.
స్వామి అయ్యప్ప, ఒక మనవి. అయ్యప్ప దీక్ష అన్న, అయ్యప్ప పడి పూజ అన్న ఆర్థికంగా ఉన్న వాళ్ళే చేయగలుగుతారు. మధ్యతరగతి పేదవాళ్ళు మాలేసుకుంటే పడి పూజలకు ఆర్థిక స్తోమత ఉండదు అన్నటువంటి ఒక భావన ఉంది. మరి అయ్యప్ప పడి పూజను కానీ అయ్యప్ప స్వామి దీక్షను కానీ తక్కువ ఖర్చులో చేసుకోవడానికి ఏమన్నా పేద వర్గాలకు కానీ అట్టడుగు ప్రజలకు ఏమన్నా అవకాశాలు ఉంటాయా?
నూరుకు నూరు ఉంది స్వామి. ఎందుకంటారా, ఇదంతా మనం పెట్టుకునేది. ఒక ఒక పావు కిలో అంటే వాళ్ళు కిలో పట్టుకొస్తారు, వాళ్ళు మేము కావద్దు అని, స్వామికి ఏమి ఇబ్బంది కావద్దు అని, అట్లా అది పెరిగిపోయింది. ఈరోజు ఒక పూజ వెయ్యి రూపాయలు చేయొచ్చు. పొడి పూజ చేస్తాం మేము కూడా. ఈ మధ్యలో మనం చే చేస్తున్నాం స్వామి. ఎవరి కూడా మనం అంతా చేయండి ఇంత చేయండి అంటే ఉన్నది అట్లా చేసేస్తాం, అది కావాల్సింది. స్వామికి ఏమైనా ఏమైనా కావాలంటాడా? ఆయన పూజ చేసి అది మేము భుజించడమే కదా, ఆయన అయితే భుజించాడు కదా. ఒకటి ఏంటంటే ఆయనకు నైవేద్యం పెట్టి ఈ మానవ రూపంలో భుజిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు ఏంటంటే అది ఒక దాన్ని పెద్దగా చేశారు స్వామి. ఈరోజు చెప్పరానిది. ట్రైన్లో పోయేటోళ్ళు ఉన్నాం మనం. ఇప్పుడు ఏ వాహనంలో పోతే ఆ వాహనంలో పోయేటోళ్ళు ఉంటే అది ఖర్చు ఎక్కువ అవుతుంది అయ్యా. ఈ రోజు ఒక వెయ్యి రూపాయల పదిహేను వందల రెండు వేల లోపల శబరిమల పోయి రావచ్చు స్వామి. ట్రైన్లో పోతాం, ట్రైన్లో వస్తాం, అటువంటిది ఉంది. అది మనం చెప్పుకున్నారు. కొంతమంది స్వాములు అయ్యప్ప అదంటే పెద్ద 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 పూజ చేస్తారు, ఎన్నో ఖర్చులు అవుతాయి, దాని గురించి వాళ్ళు ఆలోచించుంటారు. కానీ ప్రతి ఏ అయ్యప్ప ఏదైనా భక్తి ప్రధానం. ఇలా సామగ్రి కావాలని ఎవరు అన్నారు స్వామి. అది మనం మన ఆనందానికి చేస్తున్నాం కాబట్టి అది పెరిగిపోయింది స్వామి. ఈరోజు శబరిమలలో రెండు వేలలో పోయి రావచ్చు స్వామి. పూజ కూడా వెయ్యి రూపాయలు చేయొచ్చు.
స్వామి
శరణమయ్యప్ప. భక్తులు కూడా ఒక్కసారి జీవితంలో ఒకసారి పాదయాత్ర చేయాలని నా ఒక మనవి, నా ఒక కోరిక. అందరు దానికి మన స్వామి అందరు కదిలి వచ్చారు. మీ ఛానల్కి కూడా అనేక అనేక దండించుకుంటూ మీరు సేవ, ఎందుకంటే భక్తి పెరగాలి, భక్తి మన దగ్గర తగ్గుతుంది, భక్తులు ఉన్నారు. కాకపోతే ఒక ఒక యూనిట్ అయితలేరు, అందరు కలుస్తలేరు. ప్రతి ఒక్క దేవుడు మన మన దేవుడే. ప్రతి ఒక్క కూడా మనం మనం ప్రోత్సహించుకుంటూ మన ధర్మాన్ని కాపాడుకుందాం. సిద్దిపేట పట్టణాన్ని దాటినాం. తర్వాత సుభాష్ రోడ్ నుంచి ఎట్లయినా భగవంతుడు ఒక రథయాత్రకి ఇట్లా వస్తాం కాబట్టి స్వామి వెంకటరమణ స్వామి దర్శనం చేసుకుని చక్కగా సుభాష్ రోడ్ నుంచి చక్కగా బస్ స్టాండ్ పోయి ఇక బయలుదేరుతాం స్వామి. అందరు పట్టణ భక్తులకు గురుస్వాములకు అనేక అనేక వందించుకుంటూ మా దీక్షని, అయ్యప్ప స్వామి దీక్షని మంచిగా నియమ నియమ నిష్ఠలు కూడా ప్రతి ఒక్క కన్యాస్వామిని చెప్పడం మన ధర్మం. మన ధర్మాన్ని రక్షించుకోవాలి. నేను నేను కాదు, అంతా మనమే అనుకోని భావన మీద మన పోదాం. స్వామిని ఆ ఒక వ్రత దీక్షని మనం స్వామిని ఆ నిబంధన పాటిద్దాం స్వామి. ప్రతి ఒక్కరు కూడా ధర్మాన్ని కాపాడదాం స్వామి. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. రాజు గురుస్వామి గల దైవమే శరణమయ్యప్ప. పాదయాత్ర ఇవాళ మేము ఏదైతే ముస్తాబాద్ నుంచి శబరిమల వరకు మహాపాదయాత్ర శ్రీ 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 శాంతి స్వరూపులు రాజు గురుస్వామి వారి యొక్క ఆధ్వర్యంలో, అంటే చిన్నగా ఇది కావచ్చు, వారి యొక్క అడుగులో అడుగేసుకుంటా వారి అనుగ్రహంతో ఇవాళ ముప్పై ఐదు మంది వారితో కలిపి ముప్పై ఆరు మంది ఆ శబరి కొండకు బయలుదేరినాం. మొన్న సాయంత్రం అయింది ఇరుముళ్ళు మాలలేసి మొన్న వాసుదేవాశ్రమం కాడ ఉన్నాం. నిన్న సిద్దిపేట దగ్గర నాగదేవత గుడి దగ్గర ఒక ఫంక్షన్ హాల్ ఉన్నాం. ఇప్పుడు ఆ ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి దర్శనానికి సిద్దిపేట పట్టణానికి చేరుకున్నాం. ఇక్కడ నుంచి రోజు ఒక ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్లు పాదయాత్ర చేసి సంకల్పించారు గురుస్వామి గారు. సర్వే జన సుఖినో భవంతు, ఈ ప్రాంతం అంతా కూడా మంచిగా ఉండాలి, పాడి పంట పిల్ల జల్లలతో కలకాలం వర్ధిల్లాలని ఆ గురుస్వామి గారి యొక్క సంకల్పం. వారు మా అందరినీ కూడా పిల్లల వల్ల తోలుకొని ఎవరికి ఎన్ని కార్యక్రమాలన్నా కూడా ఈ ఈ దైనందిక జీవితంలో అందరికీ తెల్లారులేస్తే ఎవరి యొక్క సమస్యలు వారికి ఇవన్నీ ఉండంగా కూడా ముప్పై ఆరు మంది గురుస్వామి గారి యొక్క పిలుపు ఇవ్వంగానే ఇంకా కూడా చాలామంది వస్తామన్నారు. కానీ పోవుడు యాత్ర వర్షాకాలం ఇవన్నీ ఇబ్బంది ఉంటాయని గురుస్వామి గారు ఎవరైతే ముందు అనుకున్నారో వారినే ముప్పై ఆరు మందిని తీసుకొని పోవడం జరుగుతుంది. ఇదంతా కూడా మేము గురుస్వామి గారి యొక్క ఆజ్ఞతోటి వారి ఆశీర్వాదంతో చేస్తున్నాం. మా ప్రాంతం అంతా కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. అందరూ కూడా మంచిగా ఉండాలి. ఈ ప్రాంతం అంతా కూడా మన యొక్క ధర్మం హిందూ ధర్మం ఎప్పుడు వర్ధిల్లాలి. ఎందుకంటే సనాతనమైంది పూర్వం మన ఆ ధర్మంతో మనం మన ధర్మం రక్షిస్తే రక్షిస్తే ధర్మాన్ని రక్షిస్తే అది మనం రక్షిస్తుంది. కాబట్టి ఇలా మేము అయ్యప్ప స్వామి దగ్గరికి కాలినడకన పోతున్నాం. దీనికి ఎంతోమంది భక్తులు మీలాంటి వాళ్ళందరూ సహకరిస్తారు. అయ్యప్ప స్వామిని ఒకటే కోరుకుంటున్నాం, అందరం రెండు నెలల వరకు మేము అనుకున్న సంకల్పం నెరవేరాలని, నెరవేరుస్తారని, నెరవేర్పించే బాధ్యత మా గురుస్వామి గారిదై వారు అయ్యప్పను వేడుకున్నారు. తప్పకుండా గురుస్వామి గారి యొక్క సంకల్ప బలం గొప్పది కాబట్టి తప్పకుండా ఆ స్వామి దర్శనం చేసుకొని వస్తామని మనం చేస్తున్నాం.
నా పేరు వంశీకృష్ణ, మాది సిరిసిల్ల దగ్గర చిన్న బోనల. నేను ముస్తాబాద్ ఇప్పుడు మాల రాజు గురుస్వామి దగ్గర మాల దీక్ష చేసుకొని శబరిమల వెళ్తున్నా. నేను కన్యాస్వామిని. నేను నా మొదటిసారి మాల వేసుకొని మా గురుస్వామి మార్గంలో వెళ్ళాలని ఈ నిర్ణయం తీసుకున్నా. స్వామి ఏ శరణమయ్యప్ప. పాదయాత్ర కార్యక్రమంలో మేము ఫోన్లు కూడా వాడడం లేదు. ఈ గురుస్వామి మార్గంలో వెళ్ళి ఈ ఫోన్లు లేకుండా ఇవన్నీ లేకుండా భక్తి మార్గంలో వెళ్దామన్నది మా ఉద్దేశం. ఈ అరవై రోజులు కానీ యాభై రోజులు కానీ శబరిమల ఎప్పుడు చేరుకుంటే అప్పటి వరకు ఫోను అనేది శబరిమల నుండి ఇంటికి వచ్చేదాకా కూడా ఫోను వా వాడ వాడద్దు అనేదే మా ముఖ్య ఉద్దేశం. ఏమున్నా భక్తి మార్గ మార్గంలో వెళ్దామనేదే మేము అంతా స్వామి శరణం.
స్వామి శరణమయ్యప్ప. ఇరవై తారీఖు దుబ్బాక నుండి మహాపాదయాత్ర చేయడానికి ముస్తాబాద్ నుండి రాజగురు స్వామి చేత ఆయనతోటి శబరిమల అయ్యప్ప స్వామి దగ్గరికి ప్రయాణం చే చేస్తున్నాను. నాది ఇరవై రెండో మాల ఇది. నేను రాజగురు స్వామితో కలిసి ప్రయాణం చేస్తున్న మహాపాదయాత్ర దుబ్బాక నుండి. అక్కడ అయ్యప్ప దేవాలయం కొంచెం ముందుకు సాగట్లేదు పని, దానిని సంకల్పం చేసుకుని బయలుదేరడం జరిగింది. అట్లే రాజగురు స్వామి ఒక మాట చెప్పారు, ఒక మహాపాదయాత్ర చేస్తే మీ గుడి ముందుకు పోతుందని చెప్పాడు. ఆయన మాట మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
స్వామి శరణం, స్వామి శరణం. నేను పదవసారి మాల వేసుకున్నాం జరిగింది. ఈసారి మా రాజు గురుస్వామి శిష్యరికంలో మహాపాదయాత్రగా వెళ్తున్నాం. ఎందుకంటే సర్వేజన సుఖినోభవంతు కోరుకునే మా రాజు గురుస్వామి అడుగుజాడల్లో నడవాలని, అలాగే ఈ దేశ భవిష్యత్తు మన చేతుల్లో ఉంది కాబట్టి సనాతన ధర్మాన్ని కాపాడాలి, అది విడనాడద్దు. మనము ఈ దేహాన్ని సంతరించుకునేటప్పుడు ఆ దేవుని గుర్తుకుంటాం, అలాగే పోయేటప్పుడు ఆ దేవుని స్మరించుకుంటూ వెళ్తాం. అలాగే ఈ దేహానికి దేవునికి మధ్యలో ఒక దేశం ఉంటుంది. ఆ దేశాన్ని ఎవరు కూడా మరవద్దు. దేశం ఉంటేనే మనం ఉంటామనే ఒక సద్భావన మనలో ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. నా పేరు మహేష్ రెడ్డి. నేను పదకొండోసారి అయ్యప్ప మాల వేసుకున్నాను. ఈ గు రాజగురు స్వామితోటి ముస్తాబాద్ నుండి శబరిమల వరకు పాదయాత్రలో రాజగురు స్వామితోటి వెళ్తున్నాము. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని సంకల్పంతో చేస్తున్నాము. ఓం స్వామియే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. స్వామి అప్ప చెప్పు.
స్వామి శరణం. భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాభాగో శాస్త్రేతుభ్యం నమో. స్వామియే శరణమయ్యప్ప. నేను మూడో పాదయాత్ర గతంలో వెళ్ళాను, టూ రెండు సార్లు. ఇది మూడో పాదయాత్ర చేస్తున్నాను. గతంలో రెండు సార్లు బైక్ పైన వెళ్ళాను. మహాపాత్ర మా రాజగురుస్వామి గారి ఆధ్వర్యంలో పాదయాత్ర చేయడం జరిగింది గతంలో. ఇప్పుడు కూడా ఆయన శిష్య బృందంగానే వెళ్తున్నాము. లోక కళ్యాణార్థం కోసము ప్రతి ఒక్కరూ మన హిందూ ధర్మాన్ని కాపాడాలని, అందరికీ తెలిసి రావాలని, మాల అంటే ఏంటి, వీళ్ళు ఎందుకు వేస్తున్నారు, దేనికోసం అన్నది ప్రజలు తెలుసుకోవాలి. వేసుకున్న వాళ్ళు తెలుసుకున్న తర్వాత మమ్మల్ని చూసి ఎదుటి వాళ్ళు కూడా ప్రోత్సాహంతో వేసుకోవాలని మేము అయ్యప్పని కోరుకుంటున్నాము. శరణ.
స్వామి శరణమయ్యప్ప. నాది వెంకన్న, నా పేరు ముస్తాబాద్. నేను రెండు వేల మూడులో ఫస్ట్ పాదయాత్ర చేశాను రాజగురు స్వామి గారి ఆధ్వర్యంలో. ఈసారి రెండు వేల ఇరవై ఐదులో కూడా రాజగురు స్వామి గారి ఆధ్వర్యంలో రెండు రెండోసారి పాదయాత్ర శబరిమలకు చేస్తున్నాము. ఇది లోక కళ్యాణార్థము, అందరూ బాగుండాలి, మన హిందూ ధర్మం గట్టిగా ఉండాలనే సంకల్పంతో మేము ఈ పాదయాత్ర చేయడం జరుగుతుంది. స్వామి శరణం, స్వామి శరణమయ్య.
పదిహేనోసారి పదిహేనవ మాల శబరిమల యాత్ర.
ఏం పేరు స్వామి?
కృష్ణమూర్తి, ఉప్పల కృష్ణమూర్తి, ముస్తాబాద్.
ఏ ఊరు? ఎవరితో వెళ్తున్నారు?
రాజు గురుస్వామితో. స్వామి శరణం. పదమూడవ
ఎక్కడ వెళ్తున్నారు స్వామి?
శబరిమల,
ఎక్కడి నుంచి బయలుదేరి వస్తున్నావు?
ముస్తాబాద్ నుంచి.